ఏవైతే మనకు ప్రకృతి ప్రసాదించిందో దాన్ని నాశనం చేయకుంటే చాలు. ఈ మాట రేవంత్ రెడ్డి గారికి చెప్పుండ్రి. ఆ అడవులను నరుకుతా ఉన్నాడు, ఆ భూములను నరుకుతా ఉన్నాడు, ఆగమాగం చేస్తూ ఉన్నాడు. ఆ దామగుండము, ఆ హెచ్సియు. సరే ఇప్పుడు కొన్ని కోర్టు తీర్పులు వచ్చి కొంత చల్లబడ్డరు, కొంత ఏదో జరిగింది. కానీ మరి ఎవడు పట్టించుకోకపోతే జర తీర్పులలో ఏమైనా అవకతవకలు అటు ఇటు జరిగి ఏంది ఈ ప్రకృతి పరిస్థితి ఏంది? ఈ ప్రకృతి వనరుల్ని నాశనం చేయకుండా అని చెప్పుర్రి ముఖ్యమంత్రి గారికి. మీరు అదే పార్టీలు ఉన్నారు, మీరు ఎమ్మెల్సీ అయినరు కదా విజయశాంతి గారు, మీరు చెప్పుండ్రి. ఇక వీరే అంటూ ఉన్నారు ప్రకృతి ప్రసాదించిన వనరుల్ని సరిగ్గా వినియోగించుకోవాలట. ఓ చెట్టు ఉన్నది, ఆ చెట్టు నీడను పొందాలి, ఆ చెట్టు ఫలాలను పొందాలి, ఆ చెట్టు నుంచి ఏమైనా ఇంత అటు ఇటు ఏదైనా మంచి మనకు ఒక వాయువు విడుదలైతే దాన్ని పీల్చుకోవాలి, చెట్టు పుణ్యాన్ని ఓ నాలుగు వాన సుక్కలు పడితే మనం ఇంత నీళ్లు నింపుకోవాలి, ఇవన్నీ చేయాల్సి ఉంటుంది కదా. అవేవి చేయకున్నా సరే దండం పెడతా చెట్టును నరకకుర్రి, దండం పెడతా చెట్టును కొట్టేయకుర్రి, దండం పెడతా చెట్టును ఎండిపోయి చచ్చిపోయేటట్టు చేయకుండా వినియోగించుకోకున్నా సరే దాని మానాన్ని అదే పెరుగుతుంది, నీ మానాన్ని నువ్వే పెరుగు. నీకు రోడ్డు కావాలంటే నీ ఇంట్లో వేసుకో, ఉట్టి పుణ్యాన్ని చెట్లను నరకుడు. సరే కొన్ని తప్పనిసరి పరిస్థితులలో డెవలప్మెంట్ చేస్తే ఓకే. చాలా వెనకటి నుంచి ఒక మాట చెప్తా ఉన్నారు, అతి అభివృద్ధి వినాశనానికి దారితీస్తుంది అని గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఏదో కొన్ని సంవత్సరాల తర్వాత ఇక వందల వేల మనకు డెఫినెట్లీ తెలియదు, కానీ మొత్తం ఇప్పుడు ఇక ఎంటైర్ ఈ వరల్డ్ మొత్తం ఈ భూమి అంతా కూడా నాశనం కానికి ఈ డెవలప్మెంటే కారణం అవుతుంది. డెవలప్మెంటే ఓన్లీ రీజన్. రోడ్లు వేసుకుందాం, రీజనబుల్గా వేసుకుందాం, బండ్లు తయారు చేద్దాం, రీజనబుల్గా తయారు చేద్దాం, కానీ విచ్చలవిడిగా విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు ఈ భూమి ఈ జాగ మొత్తం నాదే అనుకొని ఎంత పడితే మనం ఈ జీవితంలో ఎంత చేసినా కూడా మా అయితే వంద, కొందరు అదృష్టవంతులు నూట పది సంవత్సరాలు, అంతకుమించి ఎక్కువ బతకలేరు కదా. ఏదో అంటే ఇక ఇంకో లక్ష సంవత్సరాలు వీడిదే అయినట్టు భూమి మీద మొత్తం ఆధిపత్యం చెలాయించడం ఎంతవరకు సమంజసం? ఉండిపోతాం, ఇంత టైం పీరియడ్ ఉంటుంది మనకు. ఇక చాలామంది చెప్తారు కదా, దేవుడు మనకిచ్చిన గొప్పవారమే చావు మార్పు, మనం ఏ రోజు చచ్చిపోతాం అన్న విషయం మనకు కూడా తెలుసు, కానీ దాన్ని మనం మర్చిపోతాం, మన జీవితాన్ని మనం సాగిస్తాం. మరి అటువంటి భాగ్యం మనకు కలిగినప్పుడు ఏదో గడిపించుకుంటూ పోవాలి. కానీ మొత్తం ఇక సమాజాన్ని, ఇది ప్రకృతిని, వ్యవస్థను నాశనం చేసి మొత్తం డెవలప్మెంట్ పేరు మీద ఇక మనం ఏం కట్టుకోపోతాం చెప్పు, భవిష్యత్తు రానున్న తరాల మీద ఎఫెక్ట్ తీయడమే తప్ప. మరి ఇది కాంగ్రెస్ వాళ్ళకి చెప్పినట్టే ఉన్నది అక్క చెప్పిన మాటలైతే. హైదరాబాద్ అభివృద్ధికి కేంద్రం తోడ్పాటుతో నూతన దిశగా అడుగులు, M P Etela comments. Genome science and టెక్నాలజీకి హైదరాబాద్ కేంద్రం కావడం గర్వకారణంగా ఉందని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. ఇవాళ హైదరాబాద్లో ఐఐసిటీలో స్టార్టప్ కాన్క్లేవ్లో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్తో కలిసి పాల్గొన్న ఈటల రాజేందర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం రంగం ప్రభుత్వం రంగ సంస్థలకు ఇవాళ హైదరాబాద్ నిలయంగా మారిందని, అనేక రంగాల్లో దూసుకుపోతున్న ఈ నగరం కేంద్ర ప్రభుత్వ సహకారంతో భవిష్యత్తులో మరింత గొప్పగా తన స్థానం నిలబెట్టుకోబోతుందని ఆశిస్తా ఉన్నారు.
సరే, అంటే నిజంగా హైదరాబాద్కు కొన్ని గుర్తింపులు ఇవ్వడమో లేవో, కాకపోతే హైదరాబాద్కు కొంత నాన్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతూ ఉన్నది సంతోషమే. ఓపెన్గా ఒక మాట మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు కావాల్సింది ఈ కేంద్రం నుంచి తోడ్పాటు కేవలం ఈ యొక్క హైదరాబాద్కే కావాలనా, లేకపోతే ఎంటైర్ తెలంగాణకు కావాలా?